Hi everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు అమ్మాయి గారు సీరియల్ చాలా చాలా బాగుందని ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎపిసోడ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. విజయాంబిక సూర్యని మందారంని పక్కకైతే తీసుకెళ్తుంది. రూప విరూపాక్షి బోనం ఎత్తుకుని అమ్మవారి దగ్గరకు వస్తుంటారు. దీపక్ పోతురాజు వేషంలో రాజుని చంపాలని ట్రై చేస్తుంటాడు. ఇది గమనించిన శ్వేత, అదేంటి నేను అనుకున్నది నిజమేనా, తను రూపని చంపకుండా శ్వే రాజుని చంపాలని చూస్తున్నాడేంటి అని తన మనసులో ఒక అనుమానం అయితే వస్తుంది. ఇది గమనించిన రాజు, ఏ చూసుకోండి నడవచ్చు కదా అని అంటాడు రాజు. అప్పుడు ముత్యాలు, రే నాన్న అలా అనకురా, ఎందుకంటే గంగమ్మ తమ్ములుగా భావించిన పోతురాజు వేషంలో వాళ్ళు వచ్చారు, వాళ్ళని ఏం అనకూడదు నాన్న అని అంటుంది ముత్యాలు. తర్వాత సూర్య అమ్మవారితో, అమ్మ మైసమ్మ తల్లి, ఇప్పటివరకు నా జీవితంలో చాలా దారుణాలు జరిగాయి, నన్ను నిలువున మోసం చేసిన ఆ తల్లి కూతుళ్ళు నా కంట పడకుండా చెయ్యి తల్లి అని మొక్కుతుంటాడు. రూప విరూపాక్షి బోనం సమర్పిస్తారు. ఆ తర్వాత రూప, అమ్మ మైసమ్మ తల్లి, నాన్నను వ్యతిరేకించి నేను బయటికి వచ్చాను, అమ్మను నాన్నను కలపడానికి నేను ఇలా బయటికి వచ్చాను, అమ్మని నాన్నని రాజుని నాన్నని వాళ్ళిద్దరూ కలిసేలా నువ్వే చేయు తల్లి అని తను వేడుకుంటుంది. తర్వాత అప్పలనాయుడు, అమ్మ పెద్దయ్య గారు ఇంతకుముందు రాజును ఎలాగైతే దగ్గరికి తీసుకున్నాడో అలాగే ఇప్పుడు రాజును దగ్గరికి తీసుకునేలా నువ్వే చూడు తల్లి, నాకు ఇంతకంటే ఏం అవసరం లేదు తల్లి అని అప్పలనాయుడు వేడుకుంటాడు. వీళ్ళు ఇంత బాగా వేడుకుంటుంటే విజయాంబిక మాత్రం వారి పతనాన్నే కోరుకుంటుంది. సూర్యకి అక్కడ ఉండడం ఇష్టం లేక, అక్క నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, మీరు బోనం సమర్పించక రండక్క అని అంటాడు. అప్పుడు విజయాంబిక, ఆగు తమ్ముడు, కాసేపాక పని అయిపోతుంది, అందరం కలిసి వెళ్దాం అని అంటుంది. అప్పుడే చాముండి అక్కడికి వస్తుంది. తర్వాత తనకైతే ఒక అనుమానం వస్తుంది, రూప ప్రెగ్నెంట్ కాదు అని ఒక డౌట్ ఉంటుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఇలా బోనం ఎత్తుకుని రారు కదా, తను వచ్చిందంటే తను ప్రెగ్నెంట్ కాదు, ఇది ఎలాగైనా అందరి ముందు బయటపడేలా చేయాలి అని తను ఒక వేషం అయితే వేస్తుంది. దయ్యం పట్టిన దానిలా యాక్టింగ్ చేస్తుంది. ఏమైంది రేణుక, ఎందుకలా ప్రవర్తిస్తున్నావు అంటుంది విజయాంబిక. అప్పుడు రేణుక, నా పేరు రేణుక కాదు రాధిక, రాధిక నేను ప్రేమించింది టిల్లుని అని ఏదేదో ఒక స్టోరీ అయితే అల్లుతుంది. అప్పుడు విరూపాక్షికి తను యాక్టింగ్ చేస్తుందని అర్థమైపోతుంది. నా కూతుర్ని నిన్ను ఎన్నో ప్లాన్లు వేసి ఇలా నన్ను కాపాడుకుంటూ వస్తుంటే నా ప్లాన్లు చెడగొట్టేలా ఉంది అని అనుకొని విరూపాక్షి మందారంకు సైగ చేస్తుంది. తనకు తగ్గట్టుగా మందారం అమ్మవారు పూనినట్టుగా తను యాక్టింగ్ చేస్తుంటుంది. యాక్టింగ్ మామూలుగా ఉండదో, చాలా చాలా బాగుంటుంది. రేణుకని ఒక ఆట ఆడిస్తుంది, చెడామెడా వాయిస్తుంది. తప్పదు అనుకున్న రేణుక ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ తన ప్రయత్నాలు అన్నింటినీ విఫలమయ్యేలా చేస్తుంది మందారం. తన యాక్టింగ్తో అదర కొట్టేస్తుంది. మైసమ్మ తల్లి అని అన్ని రకాల అమ్మవారి పేర్లు చెప్తూ ఏ పేర్లు పిలిచినా నేనే అని తను మాటలతో అందరినీ ఆకట్టుకుంటుంది. తను అలా అమ్మవారు పూనినట్లు యాక్టింగ్ చేస్తుంటే మనం చూస్తుంటేనే నిజంగా అమ్మవారు పూనిందేమో అనేలా మనకు అనిపిస్తుంది. అంత బాగుంటుంది యాక్టింగ్. తర్వాత పంతులు గారు వంద కొబ్బరికాయలు తన తల మీద కొట్టండి, అప్పుడే ఈ పిశాచి తనకు పట్టినది వెళ్ళిపోతుంది అని పంతులు గారికి చెప్తుంది మందారం. అప్పుడు తను అలాగే అని కొబ్బరికాయలు తీసుకొస్తాడు. అమ్మ ఫస్ట్ కొబ్బరికాయ మీరే కొట్టండి అని అనగానే ఆ కొబ్బరికాయ కొట్టాలని చూస్తుంది మందారం. రేణుక భయంతో కుప్పకూలిపోతుంది. అక్కడున్న రాజుకి రూపకి అర్థమయ్యేలా చేస్తుంది విరూపాక్షి. అక్కడున్న వాళ్ళందరూ కూడా మందారంకి నిజంగానే అమ్మవారు పూనిందేమో అని అనుకుంటూ ఉంటారు. తర్వాత సూర్యకి నీ కూతురు చాలా మంచిది, తను నిన్ను ఏ విధంగా మోసం చేయట్లేదు అని తనకైతే చెప్తుంటుంది. నా బిడ్డని ప్రమాదంలోకి నెట్టాలని చూసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టను అని తన మనసులో అనుకుంటుంది విరూపాక్షి. మరోవైపు దీపక్ మందారంలో ఈ యాక్టింగ్ కూడా ఉందా, ఇప్పుడు ఎలా మర్డర్ చేయాలి అని తన మనసులో అనుకుంటాడు. శ్వేత ఇంకా ఎప్పుడు చంపుతావు అని తనను వేధిస్తూనే ఉంటుంది. రేపు వీడియో చాలా చాలా బాగుందండి. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.